హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నేను కలంకారీ కాటన్ శారీస్ అండి, లైట్ వెయిట్ మూడు ఒకే టైప్ శారీస్తో వచ్చానండి. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి, చాలా బాగున్నాయి. చూడండి, మూడు ఒకటే టైప్ అన్నమాట. కలర్స్ కూడా చూడండి. ఇదిగోండి, మెరూన్, కోరా colour, orange and yellow combination చాలా బాగుంది. చూడండి, పిక్చర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి చూడండి, బార్డర్ వచ్చేసరికి ఎలా వచ్చింది చూడండి. బార్డర్ వచ్చేసరికి మంగళవాద్యంతో ఉన్నారు చూడండి బొమ్మలు. ఇదిగోండి పళ్ళు చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి. అంతా వాయిద్యాలండి చూడండి, వీణ అవన్నీ కూడా. ఆరెంజ్ కలర్ అట్రాక్షన్ ఉందండి, ఆరెంజ్ అండ్ మెరూన్ కాంబినేషన్ అయితే చూడండి చాలా బాగుంది. సో మీకు బ్లౌజ్, ఈ బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్ కలర్, కోరా కలర్ మీద మెరూన్ కలర్ వచ్చింది చూడండి. సన్న డిజైన్ చాలా బాగుంది, చాలా బాగుంది చూడండి. ఇదిగోండి చిన్న చిన్న హట్స్, చెట్లు చూడండి, చాలా బాగుంది. చూసారు కదండి. శారీ అంటే ఇలా వస్తుందండి, ఒకసారి చూస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఎల్లో కలరు, మెరూన్, కోరా కలరు, ఆరెంజ్, మొత్తం కాంబినేషన్ చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము 650K షిప్పింగ్తో సహా ఇస్తామండి. బయట అయితే 850 అలా పడుతుందండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కలంకారీ కాటన్ శారీ అండి, లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి.